ఈరోజు ఆంధ్రజ్యోతి పేపర్ చూద్దాం. ఏపీకి పారిశ్రామిక మణిహారం. కొప్పర్తి, ఓర్వకల్లు పారిశ్రామిక నగరాలకు కేంద్రం ఓకే చెప్పింది. 3 ఏళ్లలో శరవేగంగా పూర్తి. కొప్పర్తిలో 54,000, ఓర్వకల్లులో 45,000 మందికి ఉపాధి అవకాశాలు కల్పిస్తామని, పారిశ్రామిక పురోగతికి దోహదం చేస్తారని చెప్తున్నారు. 10 రాష్ట్రాల్లో 12 పారిశ్రామిక నగరాలు ఏర్పాటు చేస్తామని కేంద్రం చెప్తుంది. పోలవరానికి కేంద్రం నిధులు. మోడీ సర్కార్ ఆమోద ముద్ర వేసింది. పోలవరానికి 12,127 కోట్లు ఇచ్చేందుకు కేంద్రం ఆమోద ముద్ర వేసింది. మోడీకి, కేంద్ర ఆర్థిక మంత్రికి సీఎం చంద్రబాబు నాయుడు ధన్యవాదాలు తెలుపుతున్నారు. 2027 మార్చిలోగా తొలి దశ పోలవరం పనులు పూర్తి చేయాలని ఆలోచనగా చూస్తున్నారు. సెబ్ రద్దుకు కేబినెట్ ఓకే. పోలవరం ఎడమ కాలువ పనులకు ఆమోదం. వైసీపీ స్థాయికి మనం దిగజారవద్దు. నేను ప్రభుత్వ స్థాయి పెంచుతుంటే కొందరు కూలుస్తున్నారని సీఎం వివరణిస్తున్నారు. ఒకరిద్దరు ఎమ్మెల్యేలు తప్పు చేస్తున్నారని, చెడ్డ పేరు తెస్తున్నారని చంద్రబాబు నాయుడు హెచ్చరిస్తున్నారు. చిత్రహింసలు పెట్టారు. ముంబై నటి కాదంబరి, ఆమె తల్లి ఆశ ఆవేదన. కుటుంబ సభ్యులతో మాట్లాడిన ఏపీ అధికారులు కన్నీటి పర్యంతం అవుతూ వివరాలు వెల్లడించారు ఆమె. జగన్కు బిగ్ షాక్. జగన్కు బిగ్ షాక్. రాజ్యసభ సభ్యత్వానికి మోపిదేవి వెంకటరమణ రాజీనామా చేయబోతున్నారు. అదేవిధంగా వైసీపీ ఎమ్మెల్సీ పోతుల సునీత ఆమె కూడా రాజీనామా చేస్తున్నారు. త్వరలో తెలుగుదేశం పార్టీలో చేరతారని ప్రచారం జరుగుతుంది. వీరితో పాటు ఎంపీ బీదా మస్తాన్రావు వీళ్ళు కూడా చేరొచ్చని ప్రచారం జోరుగా సాగుతుంది. వైసీపీ ఎమ్మెల్యేలో కొంతమంది కూడా రావచ్చని, అదేవిధంగా ఎంపీలు కూడా సగం మంది ఖాళీ అవ్వచ్చని కూడా చెప్తున్నారు.
ఎంత ఉదారత బాబు! పులివెందుల బిల్లులన్నీ క్లియర్ చేశారు. గత టీడీపీ ప్రభుత్వంలో పనులు చేసిన వారికి ఇప్పటికీ పెండింగ్లున్నాయి. బకాయిలు 1.5 లక్షల కోట్ల పైనే. బాధితుల్లో చాలామంది టీడీపీ వారే. కానీ పులివెందులతో పాటు కడప కాంట్రాక్టర్లు 100 కోట్ల చెల్లింపు. ఐదుగురు ఐపీఎస్లపై కేసుల కత్తి. ఇప్పటికే ఇద్దరిపై ఎఫ్ఐఆర్ నమోదు. రఘురామ కేసులో పివి సునీల్, పిఎస్ఆర్పై ముంబై నటి ఫిర్యాదు చేస్తే రానా, ఉన్నీలపై కేసు పెట్టాలంటున్న సిబిఐ. కాకాని కేసులో విజయరావుపై విచారణ. వైసీపీ వంతపాడినందుకు చిక్కుల్లో ఐపీఎస్లు. అబద్ధాల పునాదులపై జగన్ రాజకీయం. 5 ఏళ్లలో రాష్ట్రాన్ని భ్రష్టు పట్టించారు. ఆంధ్రప్రదేశ్ ఆరోగ్య మంత్రి సత్యకుమార్ బహిరంగ లేఖ. జగన్మోహన్ రెడ్డి అబద్ధాల పునాదులపై ప్రజా వ్యతిరేక రాజకీయాలకు పాల్పడుతున్నారని ఆయన ఒక లేఖ రాస్తున్నారు ఆంధ్రప్రదేశ్ ఆరోగ్య మంత్రి సత్యకుమార్. పోలవరానికి 12,000 కోట్లు కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు వెల్లడి. కేంద్ర పౌర విమానయాన మంత్రి కింజరాపు రామ్మోహన్ నాయుడు చెప్తున్నారు. పోలవరం ముప్పుపై తక్షణమే సంయుక్త సర్వే, ఏపీ తెలంగాణకు సిడబ్ల్యూసీ చైర్మన్ ఆదేశం. జగన్కు బిగ్ షాక్. రాజ్యసభ సభ్యులు, కొంతమంది ఎమ్మెల్యేలు పార్టీ మారొచ్చని ప్రచారం జోరుగా సాగుతుంది. తెలుగుదేశం పార్టీలోకి మోపిదేవి వెంకటరమణ చేరవచ్చని ప్రచారం జరుగుతుంది. జ్వరపీడ నుంచి రాష్ట్రాన్ని రక్షించండి వైఎస్ షర్మిల. విషజ్వరాల బారి నుండి కాపాడాలని ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలు వైఎస్ షర్మిల ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తున్నారు. ఏపీకి పారిశ్రామిక మణిహారం, కొప్పర్తి ప్రత్యేకతలు, ఓర్వకల్లు ప్రత్యేకతలు. ఉత్తరాది, దక్షిణాది, తూర్పు, పశ్చిమ రాష్ట్రాల్లో నెలకొల్పే ఈ స్మార్ట్ సిటీలు దేశానికి మణిహారంగా ఉండబోతున్నాయి. హైకోర్టు శాశ్వత న్యాయమూర్తులుగా ఇద్దరు ప్రమాణం. జస్టిస్ వెంకటరమణమయి, జస్టిస్ గోపాలకృష్ణరావుతో ప్రమాణ స్వీకారం చేయించిన సీజే. నూజివీడు ట్రిపుల్ ఐటీకి జ్వరం వచ్చింది. వందలాది మంది విద్యార్థులకు జ్వరాలు. ఇప్పటికే అనారోగ్యంతో 300 మంది ఇంటిబాట. 3 రోజులుగా 200 మంది ఆసుపత్రిలో వైద్య సేవలు పొందుతున్నారు.
మెస్సులో నాణ్యత లేని భోజనం, అన్నా క్యాంటీన్ భోజనమే బెటరు. మంత్రి పార్థసారథి ట్రిపుల్ IT విద్యార్థులకు ఫిర్యాదు. మతి స్థిమితం లేని బాలికపై 10 నెలలుగా అత్యాచారం, యువకుడి దుశ్చర్య. వీడియోలు, ఫోటోలు తీసి మరో ఇద్దరి లైంగిక వేధింపులు, ముగ్గురు నిందితుల అరెస్టు. చట్టాన్ని ఉల్లంఘించిన అధికారులపై చర్యలు తప్పవు. మంత్రి నారా లోకేష్. కూటమి అధికారంలోకి వచ్చాక అందరికీ మాట్లాడే స్వేచ్ఛ. మీడియా ప్రతినిధులకు, పులివెందుల ఎమ్మెల్యేలకు కూడా. ఆరోగ్యశ్రీని మరింత మెరుగ్గా అమలు చేస్తాం. హైడ్రా తెలంగాణ వ్యవహారం, అమరావతిలో అక్రమాలపై అధికారులు చర్యలు తీసుకుంటారు. మంత్రి నారా లోకేష్. రైతుల నుంచి కొనుగోలు చేస్తే సెస్ తొలగిస్తాం. పత్తి అంతా సీసీఐ సేకరించేలా కేంద్రానికి లేఖలు రాస్తాం. రైతులు ఆంధ్రప్రదేశ్లో పండించిన పత్తి అంతా సీసీఐ కొనుగోలు చేసేలా కేంద్రానికి లేఖ రాస్తామని ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు తెలుపుతున్నారు. రాష్ట్రంలో రైతుల నుంచి పత్తి మొత్తం కొనుగోలు చేస్తే స్పిన్నింగ్, జిన్నింగ్ మిల్లులకు మార్కెట్ సెస్ తొలగిస్తామని ఆయన ఈ సందర్భంగా హామీ ఇచ్చారు. ప్రజా దర్బార్కు 1వ తేదీ వరకు సెలవు. ఈ నెల 29 నుంచి వచ్చే నెల 1వ తేదీ వరకు ఉండవల్లిలో నారా లోకేష్ నిర్వహిస్తున్న ప్రజా దర్బార్ సెలవు అని చెప్తున్నారు. మళ్ళీ ఎప్పుడు ప్రారంభించేది తెలియజేస్తామని లోకేష్ కార్యాలయం తెలియజేస్తుంది.